Idiom అంటే తెలుగులో జాతీయం అన్నమాట. Idioms భాషను సుసంపన్నం చేస్తాయి. Idioms enrich and beautify the language. ఇడియంకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. ఆ ప్రత్యేకమైన అర్థాన్ని తెలుసుకుని దానిని ఉపయోగించాలి. ఇడియంలోని పదాల అర్థాలు తెలుసుకున్నంత మాత్రాన ఆ ఇడియం యొక్క ప్రత్యేకార్థము తెలుసుకున్నట్లు కాదు. ఉదాహరణకు తెలుగులో ఒక జాతీయం తీసుకుందాం. చల్లకొచ్చి ముంత దాచడమెందుకు అనేది జాతీయం. చల్ల అంటే మజ్జిగ, ముంత అంటే మట్టి పాత్ర. ఈ జాతీయాన్ని దాంట్లో ఉండే పదాల ఆధారంగా చూస్తే మజ్జిగకొచ్చి పాత్రను దాచుకోవడం, అసలు సంగతి చెప్పకుండా దానికి సంబంధించిన విషయాలను పదే పదే మొహమాటంతో మాట్లాడుతూ దాటవేయడం. అప్పుడు ఎదుటి వ్యక్తికి వీళ్ళేదో అడగాలని వచ్చినట్లుంది, కానీ దాన్ని అడగకుండా దానికి సంబంధించిన విషయాలు మాట్లాడుతూ ఉన్నారని గ్రహించి, చల్లకొచ్చి ముంత దాచడం ఎందుకు, ఆ అడిగేదేదో డైరెక్ట్గా అడిగేయచ్చుగా అని అంటారు. బోధపడిందా పిల్లలు?
అర్థమైంది సార్.
ఇంగ్లీష్లో కూడా idioms ఉన్నాయని చెప్పాగా. ఇప్పుడు ఓ రెండు idioms గురించి తెలుసుకుందాం. To rain cats and dogs అంటే అర్థమేంటో గెస్ చేయగలరా?
రెయిన్ అంటే వర్షం పడ్డము. మరి cats and dogs ఎక్కడి నుంచి వచ్చాయబ్బా? <laughs> పిల్లులు కుక్కలు ఆకాశం నుంచి పడడమా సార్?
అదిగో, అదే మీరు చేయకూడని పని. అందులో రెయిన్, cats, dogs ఉన్నాయని తెలుసుకుని వర్షము, పిల్లులు, కుక్కలు అన్నిటినీ కలిపి కుక్కలు పిల్లులు ఆకాశం నుంచి పడుతున్నాయా అని అంటున్నారు మీరు. అది కాదు. ప్రతి ఇడియంకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది.
మరి ఈ ఇడియం అర్థం ఏంటి సార్?
బాగా అడిగావు చింటూ. To rain cats and dogs అంటే టు రెయిన్ హెవీలీ, అంటే భారీ వర్షం పడడం.
ఓ, దాని మీనింగ్ ఎంతలా మారిపోయింది సార్. అసలు అలాంటి థాటే మాకు రాలేదు సార్.
అందుకే idioms, phrasal verbs నేర్చుకునేటప్పుడు వాటి యొక్క స్పెషల్ మీనింగ్ను మనం నేర్చుకుని గుర్తుపెట్టుకోవాలి. తెలిసిందా పిల్లలు?
బహు చక్కగా సెలవిచ్చారు sir. Thank you sir. Thank you sir.
You are welcome.
Could you please explain the second idiom, sir?
With pleasure. I appreciate your curiosity. The second idiom is keep an eye on.
ఇడియంలోని పదాల ప్రకారం పోతే కన్నును ఒక దాని మీద ఉంచడం అని వస్తుంది. కానీ ఆ విధంగా అర్థం చేసుకోకూడదన్నారు మీరు. మరి ఏమై ఉంటుందబ్బా?
To keep an eye on somebody or something అంటే to take care of somebody or something అన్నమాట. అంటే ఒకరి గురించి కానీ ఒక దాని గురించి కానీ జాగ్రత్తగా చూసుకోవడం అన్న. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. To rain cats and dogs, దీన్ని ఇప్పుడు ఉపయోగిద్దాం. నిన్న భారీ వర్షం కురిసింది అని చెప్పాలంటే జనరల్గా సింపుల్గా it rained heavily అని అంటాం. అదే ఇడియం ఉపయోగించి చెబితే it rained cats and dogs. Yesterday it rained cats and dogs. ఇప్పుడు చూడండి భాషకు ఎంత అందం వచ్చిందో. To keep an eye on, దీనికి ఒక ఉదాహరణ. Could you please keep an eye on my luggage when I go to the toilet?
Sir, idioms వినసొంపుగా ఉన్నాయి సార్. మీరన్నట్టు అవి లాంగ్వేజ్కు ఒక కొత్త అందాన్ని తెచ్చిపెడుతున్నాయి సార్. అవును సార్, మేము కూడా idioms నేర్చుకొని ఆ విధంగానే మాట్లాడుతూ అందరి మన్ననలు పొందుతాం sir.
Good, that's the spirit.
Bye sir.
Please subscribe to my channel.